కీర్తనల గ్రంధం 84వ అధ్యాయం 2వ వచనం. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుతుంది. కీర్తనల గ్రంధం 84వ అధ్యాయం 2వ వచనం. నిజంగా అండి, దేవుని యొక్క మందిరంలో చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశ, తపన, ఆ మనసు, ఆ భావం మనకు దేవుని యొక్క ఆలయంలో ఉండడానికి చూడాలలో ఉండి నివసించాలి. అందులో ఒక్క దినము గడుపుట 1000 దినాలంత శ్రేష్టత అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాటి ఉండి ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరచుకొని వస్తారంట. ఆశగొన్న ప్రాణము దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుని యొక్క వాక్యం దీవించును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.